దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. డిసెంబర్ 15. నీ దేవుడైన యెహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను. ద్వితీయోపదేశకాండము 18:16. దేవుడు నాలుగవ నిబంధనను మోషేతో చేసెను. ఈ నిబంధన ప్రభువులో నెరవేరెను. ఇశ్రాయేలు ప్రజలు మోషే ద్వారా ఎట్లు దేవుని స్వరం వినరో, ఈనాడు మనము కూడా యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుని స్వరమును వినగలము. హెబ్రీ 3:6 నుండి 16 వచనములలో ఆయన స్వరము వినుడి అను మాటలు 3 సార్లు చెప్పబడెను. ప్రభు అయిన యేసుక్రీస్తు స్వరమును వినుట ద్వారా మనము జయించగలము. ఆయన స్వరం వినకుండా మనం ఏమి చేసినను అది కాల్చివేయబడును. వ్యక్తిగత, కుటుంబ, సంఘ జీవితములలో ఆయన స్వరము తప్పక వినుటకు నేర్చుకొనవలెను. ఆయన స్వరమే మనలను విజయవంతులుగా చేయును. కనుక ప్రభువా, నీ స్వరమును విను చెవులు నాకిమ్ము అని ప్రార్థించవలెను. Praise the Lord.